నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
So hi hello, this is Phani Mani.
So ఇప్పుడే సలార్ మూవీ చూసి రావడం జరిగింది. సినిమా ఉంది భయ్యా, అదిరిపోయింది అంతే. ఇంకా
కానీ మెయిన్ ఏంటంటే సో ప్రభాస్ గారి ఫ్యాన్స్ అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. సో ఎప్పుడు హిట్ పడద్దా, ఎప్పుడు కాళ్ళు ఎగరేసుకుని తిరుగుదామని చెప్పి.
అంటే చాలా మంది గొంతు పోయింది వాళ్ళకి. సో అటు థియేటర్ లోపల అరిసి థియేటర్ బయట అరిసి గొంతు పోయింది వాళ్ళకి. కానీ ఒక విషయం చెప్పాలి తమ్ముడు, అంటే బాహుబలి టూ తర్వాత చూసుకుంటే సలారే సూపర్ డూపర్ హిట్ సినిమా.
చెప్పు. అది మాత్రం కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్.
ఎందుకంటే బాహుబలి టూ తర్వాత వచ్చిన సినిమా ఏంటి,
సాహో అంటే అది ఓకే, అంత మరీ హిట్ అవ్వలేదు కానీ సో నెక్స్ట్ చూసుకుంటూ వచ్చింది రాధేశ్యామ్. సో అదైతే మన ప్రభాస్ గారి లెవెల్ వేరు, అక్కడ ఏమంత అది ఒక లవ్ స్టోరీ అది కాబట్టి కొంచెం డిసప్పాయింట్ అయ్యారు.
నచ్చలేదు, ఫ్యాన్స్ నచ్చలేదు. సో రీసెంట్గా చూసుకుంటే ఆదిపురుష్
సో ఇదైతే చాలా డిసప్పాయింట్ అయ్యారు నిజంగా ఫ్యాన్స్ అందరు కూడా. అసలు అది ఇంకా వద్దులే అవన్నీ పక్కన పెడతాం. సో ఏదేమైనా ప్రజెంట్ చాలా హ్యాపీగా మూమెంట్ ఉన్నారు
ఫుల్ హ్యాపీ మూమెంట్లో ఉన్నారు. ఎందుకంటే అంటే వేరే ఫ్యాన్స్ అంటూ ఉంటారు, ఏంట్రా మీ హీరో సినిమాలు ఎలా ఉన్నాయి, ఏంట్రా అన్ని సినిమాలు ఫ్లాప్ అయిపోతున్నాయని చెప్పి.
కాబట్టి. అవును కరెక్టే.
కానీ ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా కాళ్ళు ఎగరేసుకుంటూ అందరు ఫ్యాన్స్ దగ్గరికి వెళ్ళి చెప్పొచ్చు, భయ్యా సినిమా వెళ్ళి చూడండి ఎలా ఉంది ఏంటి అనేది. సినిమా మాత్రం అదిరిపోయింది.
కానీ ఏదేమైనా మనం అంటే ప్రభాస్ గారి ఫ్యాన్స్ కావచ్చు, అంటే టాలీవుడ్ నుంచి అందరూ కూడా మన డైరెక్టర్ గారికి అయితే thanks చెప్పుకోవాలరా.
ప్రశాంత్ నీల్ గారు మీకు first of all thank you so much అండి. అంటే
ఎందుకంటే మనకి టాలీవుడ్కి ఒక మంచి హిట్ అయితే పడిందని చెప్పుకోవాలి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది నేను మాత్రం.
ఇంకో విషయం ఏంటంటే తమ్ముడు, ప్రభాస్ గారు ఫ్యాన్స్ అందరూ కూడా ప్రభాస్ గారిని ఒక విధంగా చూసుకోవాలనుకుంటారు.
అవును
సో సో అదే విధంగా ప్రశాంత్ నీల్ గారు అయితే చూపించడం జరిగింది అక్కడ.
అవును, ఒక ఉంటుంది ఖచ్చితంగా. సూపర్. ఎందుకంటే ఆ ప్రభాస్ గారికి ఆ ఎలివేషన్ సీన్స్ ఉండాలి. ఆయన కట్టోడిని కరెక్ట్గా యూస్ చేసుకుంటే ఖచ్చితంగా హిట్ పడుద్ది, యూస్ చేసుకోకపోతే అలాగే అవుతూ ఉంటాయి.
అంతే. మనం చూసుకుంటే ఈ సినిమాలో కొంచెం డైలాగులు తక్కువ, అంటే ప్రభాస్ గారు అన్న ఫైటింగ్ సీన్స్ కావచ్చు, ఎలివేషన్ సీన్స్ కావచ్చు, ఇవే ఎక్కువ ఉన్నాయి.
అవును కరెక్టే, అవును కరెక్టే,
అంటే డైరెక్టర్ గారు థాట్ విజన్ నచ్చింది అనమాట.
నిజమే.
అంటే మనకి యాక్షన్ కావాలి. సో యాక్షన్ సినిమాస్ అయితే ఎవరైతే బాగా ఇష్టపడుతున్నారో వాళ్ళు అయితే ఇంకా సీట్లో నిలబడరు, ఇంకా డ్యాన్సులు గడేస్తారు పైకి లేచి. కానీ ఒక విషయం తమ్ముడు, అంటే స్టార్టింగ్ నుంచి ఇప్పుడు వరకు చూసుకుంటే అందరికి ఒకటే ఒక డౌట్.
ఏంటి చెప్పు. అవును,
సో అంటే కేజీఎఫ్కి సలార్కి లింక్ ఉందా లేదా అని చెప్పి.
అంటే ఆల్రెడీ డైరెక్టర్ గారు చెప్పడం జరిగింది, ప్రొడ్యూసర్ గారు చెప్పడం జరిగింది, చాలా మంది చెప్పడం జరిగింది. ఎక్కడ లింక్ అయితే లేదు, కనెక్షన్ లేదని చెప్పి క్లియర్గా చెప్పేశారు.
అవును,
కానీ చెప్పినా కూడా మనకు అబ్బాయి కుదరదు కదా, నమ్మకం రాదు, అస్సలు రాదు.
నమ్మకం రాదు. ఎందుకు నమ్మకం రాదంటే మనకి ట్రైలర్ వన్ రిలీజ్ అయింది, సో ట్రైలర్ టూ కూడా రిలీజ్ అయింది.
అవును అవును కరెక్టే.
అంటే చూసుకుంటే కేజీఎఫ్కి ఆ ట్రైలర్కి రెండు కూడా కొంచెం విజువల్స్ ఒకేలా అనిపించడంతో అదే అనుకున్నాం.
సో దానివల్ల కొంచెం అనుకున్నారు అందరూ.
ఇప్పుడు అదే విధంగా చూసుకుంటే మనకి ట్రైలర్ వన్లో చూసుకుంటే ఒక లుక్లో పృథ్వీరాజ్ గారు బ్యాక్ సైడ్ తిరుగుంటారు.
అవును కరెక్టే,
అంటే ఆ లుక్లో మనం చూసుకుంటే హీరో యష్ అనుకున్నాం.
అందరూ అదే అనుకున్నారు నిజమే.
ఎందుకంటే చాలా వీడియోస్ రావడం జరిగింది, కంపారిజన్ చేసి ఇది కన్ఫామ్గా కేజీఎఫ్కి లింక్ అయ్యి ఉంది, లింక్ అయ్యి ఉంది, లింక్ అయ్యి ఉంది అని చెప్పడం జరిగింది. కానీ లేదు.
కానీ ఎక్కడ లింక్ లేదు. సో అలాగే చూసుకుంటే కేజీఎఫ్ లో చూసుకుంటే మదర్ క్యారెక్టర్ ఉండడం జరిగింది, ఇందులో కూడా మదర్ క్యారెక్టర్ ఉంది.
అవును
సో దానికి దీనికి కూడా లింక్ ఏమనుకున్నారు, సో అది కూడా ఎక్కడ క్లారిటీగా క్లియర్గా చెప్పేశారు కాబట్టి ఎక్కడ కనెక్షన్ అయితే లేదు. మనం చూసాం కాబట్టి తెలుస్తుంది క్లియర్గా.
అది. సో ఇన్ కేసు ఎవరన్నా చూడకపోతే వెళ్ళి చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో చెప్పండి. కానీ తమ్ముడు ఒక విషయం, మనం ఆల్రెడీ సినిమా చూడడం జరిగింది.
చెప్పు. అవును.
సో మరి నీ ఫీలింగ్ ఏంటి?
సో నేను మాత్రం ప్రజెంట్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను రా. ఎందుకంటే ప్రభాస్ గారిని నేనైతే ఏ విధంగా చూడాలనుకున్నా ఆ విధంగానే చూపించారు. కానీ నాకు ప్రభాస్ గారు ఇంట్రడక్షన్ సీన్ అంటే ఆయన చాలా సింపుల్గానే ఉంది సీను, కానీ వెనకాల బ్యాక్గ్రౌండ్ స్కోరు, ఆ మదర్ చెప్పిన మాటలు అవన్నీ విన్నప్పుడు ప్రభాస్ గారి ఎంట్రీ మాత్రం నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ప్రభాస్ గారిని ఆ విధంగా చూసి నచ్చింది, బాగా నచ్చింది.
ఎంట్రీ నచ్చింది కదా నీకు? కానీ ఏంటంటే తమ్ముడు ఒక విషయం నాకు నచ్చింది ఏంటంటే, సో ఇంటర్వెల్ ముందు జరిగిన ఫైట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది తమ్ముడు.
చెప్పు. ఒరే ఒకటి ఫైట్స్ అన్ని సూపర్గా ఉన్నాయి, నువ్వు దానికి అసలు చెప్పాల్సింది లేదు.
అంటే నాకు ఆ ఫైట్ నాకు నచ్చిందని నేను చెప్తున్నారు, నా ఒపీనియన్.
ఇంకా ఓకే, నీ నీ ఒపీనియన్ చెప్పుకుంటున్నావు. సో మెయిన్ ఏంటంటే అంటే ట్రైలర్ చూసిన తర్వాత చాలా మంది అనుకున్నారు అంటే ప్రభాస్ గారు సినిమాలో చాలా తక్కువ వస్తారు అంటే చాలా మంది అన్నారు క్లైమాక్స్లో ఎంట్రీ ఇస్తారని చెప్పి అసలు అసలు సినిమా లాస్ట్లో అలా వచ్చి కనబడి వెళ్ళిపోతారని. సో అదేమీ లేదు. సో ప్రభాస్ గారు స్టార్టింగ్ నుంచి ఉంటారు. సో ఏదేమైనా సో ప్రభాస్ గారిని హ్యాపీగా చూడవచ్చు, మనం చూస్తూ బాగా ఎంజాయ్ చేయొచ్చు. అంటే ఏంటి
అంటే మనం ట్రైలర్ చూసినప్పుడు ఇంకో డౌట్ కూడా వచ్చింది, అంటే పృథ్వీరాజ్ గారు ఎక్కువ కనబడుతున్నారు సినిమాలో, అంటే ప్రభాస్ గారు తక్కువ కనిపిస్తారేమోరా బాబు అని అనిపించింది.
అంటే ఈయనకే బాగా ఎలివేషన్స్ ఎక్కువ ఉన్నాయి కదా, ఆయన్ని తగ్గిస్తారేమో అనుకున్నాను.
కానీ అవును,
లేదండి, ప్రభాస్ గారికే అన్ని ఎలివేషన్స్ ఉన్నాయి, ఆ రేంజ్లో ఉన్నాయి. అలాగే పృథ్వీరాజ్ గారు కూడా చాలా బాగా చేశారు యాక్టింగ్, సూపర్ రా.
అయ్యో బాబాయ్, అంటే అసలు అనుకోలేదు ఆ విధంగా చేస్తారు అనుకోలేదు.
అంటే ఆ విధంగా చేస్తారనా?
నిజంగా చాలా అద్భుతంగా అయితే యాక్ట్ చేయడం జరిగింది. అలాగే చూసుకుంటే జగపతి బాబు గారు కూడా ఉండడం జరిగింది.
అవును కరెక్టే, అంటే
అంటే ఆయనకి పెద్దగా ఇంపార్టెన్స్ అయితే లేదు ఈ పార్ట్ వన్లో, నాకు తెలిసి పార్ట్ టూలో ఉంటుందేమో అనుకుంటున్నాను.
ఖచ్చితంగా ఉంటుంది పార్ట్ టూలో. సో అలాగే హీరోయిన్ శృతి హాసన్ గారు కూడా చూసుకుంటే ఈ పార్ట్ వన్లో పెద్ద స్కోప్ అయితే లేదు, అలా కనబడుతూ అలా వెళ్తూ అలా అలా ఉంటూ ఉంటారు కాబట్టి అంటే కథకు తగ్గట్టు క్యారెక్టర్స్ని అలా మోల్డ్ చేసుకుంటూ తీసుకెళ్లారు డైరెక్టర్ గారు.
అవును,
అంటే ప్రశాంత్ నీల్ గారి కోసం మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఆయన సినిమా తీసిన రెండు మూడు రెండు మూడు సినిమాలు అంతే కదా, ఇది నాలుగో సినిమా.
మాట్లాడుకోవాలి.
సో మెయిన్ ఏంటంటే ప్రశాంత్ నీల్ గారిలో ఆ డైరెక్షన్ అంటే ఏ విధంగా స్క్రీన్ ప్రజెన్స్ చేయాలి అంటే ఎక్కడెక్కడ జనాలను కొంచెం అరుపులు తెప్పించాలో సీన్ ఎలివేషన్ బాగా ఇచ్చారు
ఎలివేషన్ సీన్స్ ఇవ్వడంలో ప్రశాంత్ నీల్ గారు ఫస్ట్ అని చెప్పచ్చు తమ్ముడు.
హండ్రెడ్ పర్సెంట్.
కానీ ఇంకో విషయం ఏంటంటే మనం KGF చూసాం, అలాగే మనకు Salaar కూడా చూడడం జరిగింది.
అవును అవును కరెక్టే.
అంటే కొంచెం ప్రశాంత్ నీల్ గారికి ఏంటంటే కొంచెం కలర్స్ అంటే నచ్చవు అనమాట.
అవును, అలా ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది కాబట్టి సో ఆయనకి సో ఓసిడి అంటే కలర్స్ అంటే ఆయనకి బాగా ఎక్కువ ఇష్టం ఉండదంట.
యా,
సో ఆయనకి కొన్ని కలర్స్ మాత్రం ఇష్టం కాబట్టి సో ఆ విధంగానే తీస్తానని చెప్పి ఆయనే చెప్పారు.
అంటే ఆయనకి ఏ కలర్స్ అయితే ఇష్టం ఆ కలర్సే మనకు సినిమాలో చూపించడం జరుగుతుంది. అంటే మనం అనుకోవచ్చు
ఇప్పుడు ఒకటి ఆయనకి ఏ కలర్ అయినా ఇష్టం అయితే అవునే కానీ సో మనకు మాత్రం చూపించిన విధానం అదరగొట్టారా లేదా, సూపర్.
అది మాత్రం వాస్తవం. కానీ ఏంటంటే కలర్ఫుల్గా నచ్చుతుంది కొంతమందికి, కలర్ఫుల్గా లేదని చెప్పి చాలామంది అది కూడా కామెంట్ చేయడం జరిగింది.
అవును,
సో అంటే కలర్ వల్ల కూడా చాలామంది ఏంటంటే ఇది KGF Salaarకి లింక్ ఉందని చెప్పి అనుకున్నారు.
కలర్ ఇంపార్టెంట్ కదమ్మా, కంటెంట్ ఇంపార్టెంట్.
కంటెంట్ కంటెంట్ మాత్రం
అది కంటెంట్ ఇంపార్టెంట్, కట్అవుట్ ఇంపార్టెంట్ సినిమాలో.
అది రెండు కట్టబెట్లు కూడా బాగున్నాయి.
ఇంకో కట్అవుట్ అక్కడ రెండు రెండు పెద్ద కట్అవుట్లే. సో ఏదేమైనా రాము, సో ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఇప్పుడు అసలు వాళ్ళ విన్నర్ ఫీలింగ్ ఎలా ఉంటుందని చెప్పు, నువ్వు చెప్పరా అసలు.
ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే తమ్ముడు, ఇప్పుడు ఎవరన్నా వచ్చి అంటే ఒకటే అరుపు, cinema super hit, blockbuster hit, bumper hit అంటున్నారు.
కరెక్టే
కానీ ఒక విషయం ఏంటంటే తమ్ముడు, ఈ సినిమా తప్పకుండా బాహుబలి రికార్డ్స్ అయితే బద్దలు కొడద్దని చెప్పి అనిపిస్తుంది తమ్ముడు.
ఖచ్చితంగా. కానీ సో ఈ సినిమా రిలీజ్ అవ్వకముందు ఎవరిదే డంకీ సినిమా షారుఖ్ ఖాన్ గారిది, అలాగే మన ప్రభాస్ గారి Salaar.
అవును,
సో ఇది ఇద్దరికి పెద్ద ఫైట్ ఉండబోతుంది, పెద్ద పోటీ ఉండబోతుంది అని చెప్పి ఓ పెద్ద రచ్చరంబోలా చేస్తారు. కానీ చూసుకుంటే ఇక్కడ వార్ వన్ సైడ్ అయిపోయిందని చెప్పి క్లియర్గా తెలుస్తుంది. ఏమంటావు?
క్లీ క్లీన్ సిప్ ఇంకా మొత్తం వార్ వన్ సైడే Salaar కొట్టుకుని వెళ్ళిపోయింది.
అవును కరెక్టే.
మనం చూసుకుంటే డంకీ ఏంటంటే మిక్స్డ్ టాక్ రావడం జరిగింది.
అవును కరెక్టే.
అంటే సినిమా ఓకే కొంతమంది బాగుందని చెప్పారు, కొంతమంది బాగోలేదని చెప్పారు. ఎందుకంటే మీరు సినిమా చూడలేదు కాబట్టి మనకి సోషల్ మీడియా వచ్చిన రివ్యూస్ ప్రకారం మీకు కూడా చెప్పడం జరుగుతుంది. సో ఎందుకంటే one side war one side అయిపోయింది. Salaar సినిమా మాత్రం సూపర్ డూపర్ హిట్. Salaar సినిమాకి కేజీఎఫ్కి ఎటువంటి లింక్ కూడా లేదు, ఇది కూడా క్లియర్.
కానీ ఇది అంతా బాగానే ఉంది. కానీ నీకు ఈ సినిమాలో అంటే నాకేమనిపించింది అంటే చిన్న మైనస్, ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకా ఇవ్వచ్చేమో ఆ కట్అవుట్కి అని నేను అనుకున్నాను ప్రభాస్ గారు.
చెప్పు. ఇది మాత్రం మంచి పాయింట్ చెప్పు.
నిజమే.
ఎందుకంటే మనం చూసుకుంటే కేజీఎఫ్కి ఎలివేషన్స్ ఆ బీజిఎం కరెక్ట్గా సెట్ అయింది.
అవును
ఇప్పుడు కేజీఎఫ్కి ఎవరైతే చేశారో రవి బస్రూర్ గారు, ఆయనే ఈ సినిమా కూడా మ్యూజిక్ డైరెక్షన్గా చేయడం జరిగింది.
అవును
కానీ ఎందుకంటే కొంచెం కేజీఎఫ్ ఒక రేంజ్లో ఉన్నప్పుడు దానికి మించి ఉండాలి కదా Salaar.
ఖచ్చితంగా కోరుకుంటారు, ఎందుకుంటారు అలా ప్రభాస్ గారు ఎంట్రీ ఇస్తున్నప్పుడు సో ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకా బాగుంటే ఇంకా చాలా సీన్ ఇంకా బాగా పండింది అని చెప్పి నేను అనుకున్నాను.
అవును,
ఇది నా ఇన్నర్ ఫీలింగ్. అంటే చాలా మంది కూడా అన్నారు, చెప్పడం జరిగింది. సో
అంటే నాకు అదే అనిపించింది, కొంచెం ఇంకా గట్టిగా ఇచ్చుంటే సినిమా ఇంకా మంచి బూస్టప్ అయిపోతుందేమో అనిపించింది. ఓకే పర్వాలేదు.
అంటే సినిమాలో చూసుకుంటే మూడు సాంగ్లు ఉండడం జరిగింది. సో ఆ సాంగ్స్ కూడా అంత అయితే కనెక్ట్ అవ్వలేదు. అంటే కేజీఎఫ్లో చూసుకుంటే ఒక మదర్ సాంగ్ బాగా కనెక్ట్ అయింది. సో ఆ తర్వాత నెక్స్ట్ పార్ట్ టూలో ఏదో సాంగ్, కానీ ఏదేమైనా మొత్తం మీద సినిమా అయితే ఓవరాల్గా సూపర్గా అనిపించింది.
ఇప్పుడు నిజంగా చూసుకుంటే బాహుబలి టూ తర్వాత ప్రభాస్ గారికి నాకు తెలిసి ఇదే బిగ్గెస్ట్ హిట్ అనుకుంటున్నాను.
అవును, ఎందుకంటే ఆ మూడు కొంచెం డిసప్పాయింట్ చేసింది, టాక్ మాత్రం అదిరిపోయింది కాబట్టి. సో మరి బాహుబలిని మించి రికార్డులు అన్నీ కొట్టుకుపోతుందని చెప్పి నేను అనుకుంటున్నాను, అదే జరగాలని చెప్పి చూద్దాం.
కొడితే బెస్టే తమ్ముడు.
కానీ ఒకటైతే చెప్తాను రా, సో రెండు వేల ఇరవై మూడులో సో ప్రభాస్ గారు ప్రభాస్ గారు ఫ్యాన్స్ అందరికీ సో అదిరిపోయి గిఫ్ట్ అయితే ఇచ్చేసారు.
చెప్పు. అవును, అది మాత్రం నిజమే, అది మాత్రం సూపర్.
అవునా? అంటే న్యూ ఇయర్ గిఫ్ట్ అనుకోవచ్చు, క్రిస్మస్కి అనుకోవచ్చు, మొత్తం మీద ఒక గిఫ్ట్ అయితే ఇచ్చారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఈ రోజు అందరూ కూడా. ప్రభాస్ గారి ఫ్యాన్స్ చాలా హ్యాపీగా పడుకుంటారు రిలాక్స్గా.
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు సంక్రాంతి పండుగ రాబోతుంది జనవరిలో, కానీ ప్రభాస్ గారి ఫ్యాన్స్కి ఏంటంటే ముందే పండుగ వస్తుంది.
అవును, ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది ఈ రోజు నుంచి. ఈ రోజు నుంచి ఆల్రెడీ రెండు మూడు రోజుల నుంచి మొదలైపోయింది.
కొంతమంది ఏంటంటే Salaar సినిమాకి ఏ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది.
అవును కరెక్టే.
ఇప్పుడు ఏ సర్టిఫికేట్ అంటే చాలా మంది ఏంటంటే కొంచెం అసభ్యకరమైన ఏమైనా సీన్స్ ఉంటాయేమో అని అనుకుంటారు.
సో దానికోసం ఏమో లేదు, అది అన్ని కొంచెం యాక్షన్ సీన్స్ బాగా కొంచెం వైలెంట్గా ఉంటాయి కాబట్టి, అంటే ప్రభాస్ గారి కటౌట్కి ఆ మాత్రం ఉండాలి, లేకపోతే కష్టం కదా.
అవును.
సో ఖచ్చితంగా ఫ్యామిలీ ఆడియన్స్ కూడా వెళ్ళి చూడవలసిన సినిమా. సో అందరూ కూడా బాగా కనెక్ట్ అవుతారు, ఎందుకంటే యాక్షనే కాదు ఎమోషన్స్ కూడా బాగా కనెక్ట్ అవుతారు. అంటే ఫ్రెండ్షిప్కి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందని చెప్పి ప్రశాంత్ నీల్ గారు అయితే చూపించడం జరిగింది. సో ఏదేమైనా డైరెక్టర్ గారికి మనం వన్స్ అగైన్ thanks చెప్దాం, అలాగే ప్రభాస్ గారికి కూడా ఒకసారి thanks చెప్పాలి. ఫ్యాన్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారని.
సో ఇన్ కేస్ ఎవరైనా సినిమా చూడకపోతే కన్ఫర్మ్గా వెళ్ళి సినిమా చూడండి. ఆల్రెడీ మేము చూసాం భయ్యా అనుకుంటే కన్ఫర్మ్గా కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేది, ఓకేనా?